స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లక్ష్యంగా ముందుకు సాగాలని Kakinada city MLA Vanamadi Kondababu, Kakinada GGH superintendent doctor Vithal ప్రజలకు పిలుపునిచ్చారు. కాకినాడ సామాన్య ఆసుపత్రిలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఆసుపత్రి ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం ద్వారా ప్రజల్లో చాలా అవేర్నెస్ తీసుకురావడం ఇప్పటికే జరిగింది. అయినప్పటికీ ఇంకా కొంతమంది అవేర్నెస్ రాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళని చైతన్యపరచడం కోసం ఈరోజు స్వచ్ఛాంధ్ర కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కార్యక్రమం సూపరింటెండెంట్ గారు, విట్ల గారు, మిగతా వాళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రతి నెలలో ఏదో ఒక ప్రాంతంలో పాల్గొని ప్రజలను చైతన్యపరుస్తున్నారు. ఈరోజు అదేవిధంగా ఇక్కడ జీజీహెచ్లో చూసుకుంటే ఈరోజు మొక్కలు నాటడం, ఇది ఇప్పటి నుంచి కాదు, నారా చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి కూడా పచ్చదనం పరిశుభ్రతతో మొక్కలు నాటడం మొదలుపెట్టారు. అప్పుడే మొదలుపెట్టారు ఆయన. కానీ ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నో మొక్కలు నాటినప్పుడు కూడా ఇంకా కొరత ఉంది మనకి. ఎంత కొరత అంటే ఆనాడు అశోకుడు నాటిన మొక్కలండి మనకి. అశోకుడు నాటిన మొక్కల తర్వాత ఇటువంటి ఉద్యమం మళ్ళీ ఎప్పుడు రాలేదు. తర్వాత చంద్రబాబు నాయుడు తీసుకున్నారు. నిజంగా చెప్పాలంటే ఆనాడు అశోకుడు నాటాడు మొక్కలు, అవి వృక్షాలైనవి. తర్వాత రోడ్డు వైండింగ్ రావడం, అవి అన్నీ కొట్టేయడం అన్నీ కూడా జరిగింది, మీ అందరికీ తెలుసు. ఈరోజు అటువంటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు, అది గర్వంగా చెప్తున్నారు. అయినప్పుడు కూడా ఈరోజు ఇంకా చాలా కొరత ఉంది మనకి. ఈరోజు నేనేమంటానంటే ఇక్కడ ఉన్న చాలామంది డాక్టర్స్, నర్సులు అందరూ ఉన్నారు. ఈరోజు సమాజంలో చాలామంది వ్యక్తుల మాట, కొంతమంది మాట వింటారు ప్రజలు. అందులో కొంతమంది డాక్టర్లు అండి. డాక్టర్ ఏం చెప్తే ప్రజలు చేస్తారు, ఒక నమ్మకం డాక్టర్ అంటే. డాక్టర్ ఏం చెప్పినా మన ఆరోగ్యం కోసం చెప్తారు, మన కోసం చెప్తారు, పెద్ద నమ్మకం. అలాంటి డాక్టర్ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టారు. నేనేమంటానంటే డాక్టర్లు కానీ నర్సెస్ కానీ ఈరోజు మీరు ఉండే ప్రాంతంలో, ఏ ప్రాంతంలో ఉంటున్నా ఆ ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని ప్రజలందరినీ భాగస్వామ్యం చేసి చైతన్యపరిచినట్లయితే నిజమైన స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధిస్తామని నమ్మకం నాకు ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అది మీలోనే ఉంది. ఈరోజు మీ వల్ల అవుతుంది సాధ్యం. మేమంటే ఏదో రాజకీయంగా చెప్పారనుకుంటారు, వేరే వాళ్ళు చెప్తే ఏదో చెప్తున్నారు అనుకుంటారు. కానీ డాక్టర్ చెప్తే అదొక గొప్ప నమ్మకం, అది చేస్తారని కూడా నమ్మకం నాకుంది. మీరు ఇన్వాల్వ్ అయ్యి మీ ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని ఒక ఉద్యమంలా చేపట్టినట్టయితే మనం అనుకున్నది సాధిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు జీజీహెచ్లో ఈ కార్యక్రమం చేపట్టినటువంటి మన సూపరింటెండెంట్ గారు, విట్ల గారు, ఇతర డాక్టర్స్కి, నర్సెస్కి అందరిని కూడా పేరు పేరున ప్రభుత్వం తరపున, నా తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఈ సందర్భంగా.
ఈరోజు స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆనరబుల్ ఎమ్మెల్యే కొండబాబు గారికి, మన డాక్టర్స్కి, నర్సింగ్ సిబ్బందికి, తర్వాత ఆఫీస్ సిబ్బందికి అందరికీ కూడా స్వచ్ఛాంధ్ర శుభాకాంక్షలు. ఈరోజు కాన్సెప్ట్ ఈ నెలలో ప్రతి నెల కండక్ట్ చేస్తున్నాము. ఈసారి కాన్సెప్ట్ అంటే బీట్ the heat. మనం ఇప్పుడు ఎండలు బాగా పెరిగిపోయినాయి గత ఈ 3 వారాల నుంచి 4 వారాల నుంచి. How to ఈ ఎండ నుంచి ఎలా మనం కాపాడుకోవాలి, మన high risk people, old people, children, తర్వాత ప్రెగ్నెంట్ ఉమెన్, ఇలాంటి వాళ్ళని ఎండ నుంచి కాపాడుకోవడం. తర్వాత ఎండ ఇంత ఎక్కువగా ఉన్నప్పుడు డిహైడ్రేషన్ సిమ్టమ్స్ ఏమైనా కనిపించినప్పుడు వాళ్ళు ఇంటి దగ్గరే హోమ్ రెమెడీస్ తీసుకొని వాటర్ ఎక్కువ తాగడం, తర్వాత జ్యూసెస్ అవి తాగడం, అలా డిహైడ్రేషన్ ప్రివెంట్ చేయడం. స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో ఈ పరిసరాలను శుభ్రం చేసుకుంటే అది ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా తద్వారా వచ్చేటువంటి ఈ హీట్ కూడా తగ్గుతుంది. ఈ పచ్చడి మొక్కలు ఉంటే ఇవన్నీ కూడా స్వచ్ఛాంధ్రలో కాన్సెప్ట్ కింద central government and state government and చేసే కార్యక్రమానికి ప్రతి నెల మనం జరుపుకోవడం అనేది ఈ సాంప్రదాయం కింద తయారు చేసుకుంటే, సార్ చెప్పినట్లు ఈ సాంప్రదాయాన్ని మనమే పాటించడం కాకుండా మనం ఇంటికి వెళ్ళి తర్వాత మన మాట అందరూ వింటారు కనుక సార్ చెప్పినట్టు అవి అందరికీ కూడా వినేటట్టు వాళ్ళు ఆచరించేటట్టు చేస్తే మన కార్యక్రమం యొక్క కార్యక్రమం సాకారం అవుతుందని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.